కాలర్తో మాట్లాడిన తర్వాత.
షూర్. షూర్.
హలో హలో
హలో
హలో నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? హలో,
హలో
యా చెప్పండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హలో,
వినిపిస్తోందండి, చెప్పండి.
నా పేరు వెంకట్రావు గారమ్మా, గుంటూరు.
ఓకే వెంకటేశ్వరరావు గారు, ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారితో చెప్పండి.
నమస్తే డాక్టర్ గారు, నా కాలు ఫ్రాక్చర్ అయిందమ్మా,
నమస్కారం అండి. ఓకే.
ఆపరేషన్ చేశారు.
హుహు.
నా కాలు ఫ్రాక్చర్ అయింది, ఆపరేషన్ చేశారు.
ఓకే చెప్పండి.
వింటున్నాను చెప్పండి. వింటున్నాను చెప్పండి.
అయితే అది బాగా సెట్ అయిందిలే కానీ బాగా వాకర్ లేదు, నడవలేకపోతున్నాను.
ఆపరేషన్ ఎన్ని రోజులైందండి?
ఆపరేషన్ చేసి ఆరు ఎనిమిది నెలలు అవుతుంది.
ఎనిమిది నెలలు.
మరి తుంటి దగ్గర అది ఎముక చిట్లితే దానికి ఆపరేషన్ చేశారు అయ్యా, రాడ్లు వేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నడవలేకపోతున్నాను. దానికి ఫిజియోథెరపీ చేయించాలా లేకపోతే అదే సెట్ అవుతుందా?
నన్నడిగితే ఫిజియోథెరపీ చేయిస్తేనే మంచిదండి.
హలో
ఎనిమిది నెలల నుంచి.
హలో
సో, నేను చెప్తాను.
హలో.
నేను చెప్తానండి వినండి.
డాక్టర్ గారు చెప్తాను.
నేను చెప్తానండి వినండి.
ఎస్.
సో, ఇప్పుడు ఆయన ఏమంటున్నారంటే ఆపరేషన్ అయింది అని అంటున్నారు. ఇరిగిన తర్వాత ఆపరేషన్ అయిన తర్వాత మూడు రకాలు ఉంటాయండి తుంటిలో.
ఓకే.
తుంటిలో బాల్ రిప్లేస్మెంట్ అనేది ఒకటి ఉంటుంది. అంటే semi hemi arthroplasty, complete arthroplasty, ఇట్లా రకరకాలు ఉంటాయి దాంట్లో. ఈయనకి ఏ రకం జరిగినా కూడా any kind of operation it may be, physiotherapy అనేది ఈయన అయిన వన్ మంత్లోనే స్టార్ట్ చేయాల్సింది. ఇమ్మీడియట్గా అనట్లేదు నేను, ఇప్పుడు అయిన వన్ వీక్ టూ వీక్స్కి అనట్లేదు నేను.
ఓకే.
అయిన వన్ మంత్కి స్టార్ట్ చేసి ఒక టూ మంత్స్ అంటే సిక్స్ టు ఎయిట్ వీక్స్ అంటాం మేము. ప్రోటోకాల్ ఉంటుంది, సిక్స్ టు ఎయిట్ వీక్స్ ఒక ప్రోటోకాల్ ఉంటుందన్నమాట.
ఓకే.
చదువుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు అదే ప్రోటోకాల్ ఏం మారదు కదండి. సో ఆ ప్రోటోకాల్ తీసుకున్నా కూడా దాన్ని ట్రైన్ చేస్తాం అన్నమాట. Reeducation exercise therapy, it comes under exercise therapy.
Okay.
Pain బాగా ఉంటే we will use ex electrotherapy, one machinery that is called TENS. ఎందుకంటే అక్కడ లోకల్గా ఉండే ఏమంటారు మజిల్స్ యొక్క వీక్నెస్ని కొంచెం త్వరగా రికవర్ చేయడం కోసం టెన్స్ వాడతాం.
ఓకే.
అంటే అక్కడ స్వెల్లింగ్ అది ఉంటే మళ్ళీ వేరండి, స్వెల్లింగ్ ఉంటే అల్ట్రాసౌండ్ వాడతాను, లేదంటే కోల్డ్ ప్యాక్ వాడతాము, ఇట్లా క్రయోథెరపీ అంటాం మేము.
ఓకే. అంటే ఫస్ట్ స్వెల్లింగ్ని తగ్గించి తర్వాత పెయిన్ రిలీఫ్గా ఉండేలాగా థెరపీస్ చేస్తారు.
చేస్తూ చేస్తూ ఎక్సర్సైజ్ థెరపీ అన్నమాట.
ఓకే.
ఈయనకి ఎక్సర్సైజ్ థెరపీ ఇప్పుడు ఎయిట్ మంత్స్ అయిపోయింది అంటున్నారు కాబట్టి అసలు మజిల్ వేస్టేజ్ ఉందా, కండరాల బలహీనత అసలు ఎంత ఉంది, కండరం చుట్టూ మనకి ప్రతి కండకి కూడా ఒక టోన్ అంటాం కదా, మజిల్ టోన్ అని.
ఓకే.
కండలో ఆ బలం, ఆ పట్టుత్వం ఉందా లేదా అని చూసుకోవాలి.
ఒకవేళ పటుత్వం అనేది తగ్గుతూ ఉంటే ఎటువంటి థెరపీస్ ఉంటాయి?
తగ్గుతూ ఉంటే మళ్ళీ ఎక్సర్సైజ్ థెరపీలోనే పర్టికులర్గా ఇప్పుడు గ్రూప్ ఆఫ్ మజిల్స్ అండి, తుంటి దగ్గర ఒక మజిల్ ఉండదు.
ఓకే. డాక్టర్.